అమరావతి పునః ప్రారంభానికి వచ్చిన ప్రధాని నరేంద్ర మోడీ ఏపీకి అండగా ఉంటానని మాత్రమే మాట్లాడడం విడ్డూరంగా ఉందని ఏపీసీసీ ఉపాధ్యక్షులు కొలనుకొండ శివాజీ ఆక్షేపించారు. సభకు వచ్చిన ప్రజలు చూసిన రాష్ట్ర ప్రజానీకం ప్రధాని మాటలకు విస్తుపోయారని పేర్కొన్నారు. విపక్షాలు మోడీ రాక రాజధానికి గ్రాంట్ రూపేణా సమయం చేస్తారని అనుకున్నామని, కానీ అలా ఏమీ జరగలేదని ఆవేదన వ్యక్తం చేశారు.
గత నలభై రోజుల నుంచి చంద్రబాబు గారు, చంద్రబాబు గారి మంత్రివర్గం, చంద్రబాబు గారి పార్టీ నాయకులు, ఎమ్మెల్యేలు, అధికార యంత్రాంగం అమరావతి రాజధానికి మోడీ గారి శంకుస్థాపన కార్యక్రమానికి పెద్ద ఎత్తున రెండు వందల రూపాయలు రెండు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆకాశమంత పందిరి, భూదేవంత అరుగు వేసి సభ జరిగింది. సభ జరిగితే ఇంకేముంది, వరాలు కురిపించేస్తారు మోడీ గారు, రాష్ట్రానికి మంచి హైప్ క్రియేట్ చేసుకుంటా వచ్చారు. కానీ జరిగింది ఏంటంటే ఉపన్యాసం సాంతం విన్న తర్వాత రిక్త హస్తాలు, శూన్య హస్తాలు తోటి ఆయన ఉపన్యాసం ముగిసింది తప్ప ఈ రాష్ట్రానికి, ఈ ఆ ప్రాంతానికి, ఈ ప్రజానీకానికి ఏం లాభం జరగల. మరి ఎందుకు ఆ వర్చువల్ శంకుస్థాపన చేసేది ఏదో ఢిల్లీ నుంచి చేయొచ్చు కదా. ఈ రెండు వందల రూపాయల కోట్లు ఖర్చు పెట్టి వడదెబ్బకు పడిపోయారు పాపం. అక్కడ మంచినీళ్ళు దొరక్క ఆ ఎండకి నానా ఆగమైపోయారు ప్రజలందరూ కూడా. మేమేమంటామంటే, అయా మోడీ గారు, మొన్న రైల్వే బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కి ఏం కేటాయించలేదు, అంతా కూడా బీహార్ ఎన్నికలకి కేటాయించారని చెప్పి చెప్పారు. కానీ మీరు వందే భారత్, అమృత భారత్ రైల్వే స్టేషన్లు అవి చెబుతారేంటండి? మాకేదైనా కొత్త లైన్ ఏమన్నా ఇచ్చారా? విజయవాడ టు హైదరాబాద్ ఏదైతే నేషనల్ హైవే ఎమ్మట మాకేమన్నా రైల్వే లైన్ ఏమైనా ఇచ్చారా? లేకపోతే విశాఖపట్నం టు చెన్నై కోస్తా రాస్తా ఏమైనా ఇచ్చారా? ఏం మా రాష్ట్రానికి ఏం ఉపయోగం జరిగిందని ఇంత పెద్ద మీటింగ్ పెట్టారు మీరు? మీరు రాజకీయంగా లబ్ధి పొందడం కోసం, ఎన్నికల ఓట్లు చేసుకోవటం కోసం మీటింగులు తప్ప విభజన చట్టంలో ఏముంది? కనీసం ప్రధానమంత్రి గారు శాశ్వతంగా ఆంధ్రప్రదేశ్కి అమరావతి రాజధాని అని చెప్పి ఒక మాట మాట్లాడలేకపోయాడు. ఏం లేదు, ఎవరు మార్చడానికి వీలు లేకుండా దీన్ని చట్టం చేస్తాననే మాట కూడా ఆయన మాట్లాడలేదు. ఎందుకు ఈ మీటింగ్ పెట్టారో మాకైతే అర్థం కావట్లేదు. వాళ్ళు సెల్ఫ్ గోల్ వేసుకున్నారో, సొంత పార్టీ నేతలే పెదవిరుస్తూ ఉన్నారు. రాష్ట్ర ప్రజానీకం కూడా చాలా ఆశ్చర్యం, విస్మయం వ్యక్తం చేస్తూ ఉంది. ఎంత అనుభవజ్ఞుడు తీసుకొచ్చి ఒక మాట కూడా ఆ రాష్ట్రానికి ఒక గ్రాంట్ ఇప్పించలేకపోయారు. రివర్ లింకింగ్ గురించి మాట్లాడాడు, కానీ పోలవరానికి నిధులు ఇస్తానని మాట్లాడాల. పోలవరం బనకచర్ల గురించి ఆ ప్రస్తావనే లేదు. పెండింగ్ ప్రాజెక్టుల గురించి మాటలే లేవు. ఇదంతా కూడా ఏం రాష్ట్రానికి ఏం ఉపయోగం లేదు. ఊరికి రాష్ట్ర ఖజానాకి రెండు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి వాళ్ళు షో చేసుకున్నారు తప్ప ఇంకేమీ లేదు. దీనివల్ల ఏం ఉపయోగం లేదు. వీళ్ళు రాష్ట్రాన్ని ఏమీ బాగు చేయలేరు.